బెంగళూరు సిటీ బసవేశ్వర నగర్లున్న ఒక అపార్ట్మెంట్ గిది. కూరగాయలో పండ్లో ఆర్డర్ ఇచ్చిరట గీ ఇద్దరు ఆల్మొగలు. డెలివరీ బాయ్ ఆర్డర్ పట్టుకొచ్చిండు, కానీ అడ్రస్ తప్పు పెట్టిరని ఏదో అన్నాడట. అడ్రస్ చక్కగా పెట్టుడు తెలియదా, అప్పటి సంధి తిరుగుతున్నా అని యాష్టకచ్చి గరమైనట్టున్నాడు. ఇక అట్లా అనుడితోటి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ ఈగో మస్తు హట్ అయినట్టున్నది. ఏం రో ఎక్కువ మాట్లాడుతున్నావు అని మీది మీదికి పోయిండు ఇట్లా. పోనీతి అని డెలివరీ బాయ్ కూడా ఊకోలే. నేనేమన్నా తక్కువనా అని ఆయంత బండికి స్టాండ్ వేసి గిట్ల అందుకుండు. మూతి మీద ముక్కు మీద పట్ట పట్ట నాలుగు పంచులిచ్చేటాలకు ముక్కు మూతి రెండు వలిగి వాళ్ళ వాళ్ళ బ్లడ్ గారుతూనే ఉన్నది. రాంగ్ అడ్రస్ పెట్టుడు కాకుండా నన్నే తిడతావా, సచ్చిపోతావు బిడ్డ అని అంతెత్తెగిరి ఏళ్ళు చూపెట్టుకుంటా వార్నింగ్ ఇచ్చిపోయిండు. ఇక పోలీసు వాళ్ళకు ఫోన్ కొట్టి జరిగిన ముచ్చట చెప్పి కేసు పెట్టిరట. కానీ ఏమిటికొచ్చిన ఉద్దర పంచాదిది, వీళ్ళ సొమ్ము వాడేం ఎత్తుకపోలే, వాని సొమ్ము వీళ్ళేం గుంజుకోలే. అడ్రస్ తప్పు పెట్టిర్రు అనంటే ఓ సారీ అని అంటే ఓడిచిపోవు. పోనీ ఆ డెలివరీ బాయ్ అన్న పోనీతి కస్టమర్లు మిస్టేక్ చేస్తుంటారు మనం చదురుకపోవాలి అని కూడా ఆలోచించలే. ఏందో ఏమో పోర్రి కోపాలు సల్లగుండా.